హ్యాపీ సంక్రాంతి. నా సబ్స్క్రైబర్స్కు, వ్యూవర్స్కు అందరికి చెప్పేది ఒకటే. బట్ మనం ఒక వీడియో అయితే చేయబోతున్నాం. చూసిరుగా, ఇది వోక్స్ వ్యాగన్ కార్ ఇది. బట్ ఇది మొత్తం పల్టీలు కొట్టి మొత్తం బండి దీంట్లో కొంతమంది కూడా ఎక్స్పైర్ అయిపోయారు, అంటే చనిపోయారు. చూడొచ్చు, రెండు ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ అయినాయి. చూసిరుగా, టూ ఎయిర్ బ్యాగ్స్ కూడా ఓపెన్ అయినాయి. మొత్తం బండి చూసిరుగా, మొత్తం పిల్లర్లు గిల్లర్లు మొత్తం అద్దం గిద్దం పల్టీలు కొట్టి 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 ఇది యాక్సిడెంట్ అయింది. బట్ ఎందుకు అయ్యింది, వీడియో చేయడానికి కారణం ఏంది? హ్యాపీ సంక్రాంతి అని చెప్పినావు సైపన, బట్ పోతే మళ్ళీ యాక్సిడెంట్ బండి చూపిస్తున్నావు మొత్తం అనుకుంటారుగా. ఉదాహరణకు చూపిస్తున్నా, ఎందుకంటే ఈ కారు యాక్సిడెంట్ కావడానికి మేజర్ కారణం ఏంటంటే TYRES. TYRES మొత్తం కొంచెం ఫ్రంట్ టైర్ ఏమైందంటే ఇటు సైడ్ టైరు చూడవచ్చు, మొత్తం హార్డ్ అయిపోయింది. హార్డ్ అయ్యి మొత్తం బ్లాస్ట్ అయిపోయింది. మేజర్గా it's right side చూడవచ్చు, ఇక్కడ మొత్తం మొత్తం కట్ అయిపోయింది. చూసిరుగా పిల్లరు అంతా అంతా బటర్. ఇది టైర్ అనేది ఏమైందంటే మొత్తం అది ఎయిర్ వచ్చి హార్డ్ అయిపోయి మొత్తం బ్లాస్ట్ అయిపోయింది. దీంట్లో ఒక ఫ్యామిలీ ఫ్యామిలీ అనేది కూడా చెప్ప చెప్పొద్దు. కాబట్టి ఒకటండి, నా సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ ఎంతోమంది ఉన్నారు ఆంధ్ర, తెలంగాణ. ఇప్పుడు సంక్రాంతి చేయబట్టి తెలంగాణ నుంచి, హైదరాబాద్ నుంచి కానివ్వండి, తెలంగాణ నుంచి మొత్తం ఆంధ్రాకి వెళ్తున్నారు. హ్యాపీగా వెళ్ళాలి, హ్యాపీ జర్నీ. మా అల్లుళ్ళు కోడలు అందరూ కార్లు ఉండరు. హ్యాపీగా వెళ్ళాలి, హ్యాపీగా జర్నీ చేయాలి. కానీ ఇటువంటి పరిస్థితి రావద్దు అంటే మీ టైర్లు ఫస్ట్ చెక్ చేసుకోండి. ఏమైనా హార్డ్ అయ్యి ఏమైనా ఉంటే నిమ్మలంగా ఒక ఇరవై పది స్పీడ్లో వెళ్ళండి. ఎందుకంటే నేను వెళ్ళొద్దని అనట్లేదు, వెళ్ళండి, కానీ ఓవర్ స్పీడ్ వద్దు. ఒక ముప్పై నలభై స్పీడ్లో డౌట్ ఉంటే, అంతేగాని హై స్పీడ్లో పోయి ఇట్లా పల్టీలు కొట్టి ఇలా యాక్సిడెంట్ అయితే మాత్రం చూసిరుగా, ఇది బాగానే పల్టీలు కొట్టిందంట, మినిమం చాలా పల్టీలు కొట్టింది. చూసిరుగా, ఇది లెఫ్ట్ సైడ్ వ్యూ చూసిరుగా, ఇలా ఇది పరిస్థితి. మొత్తం దీంట్లో అలాయ్ వీల్స్ కూడా ఉన్నాయి, మొత్తం పలిగిపోయినాయి ఇది. కాబట్టి ఇలా కావద్దని అయితే ప్రజెంట్ సంక్రాంతి మూడ్లో కొందరన్నా కొంచెం అలర్ట్ అవుతారు. మా సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ అని కాదు, ఆల్ అందరూ ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే ఆంధ్ర నుంచి మొత్తం తెలంగాణకు చాలామంది బయలుదేరుతారు. కాబట్టి మీకు జాగ్రత్తగా వెళ్ళాలి. వెనక సీట్లో పిల్లలు పండుకుంటారు లాంగ్ జర్నీ చేయబట్టి. ముందు మొత్తం మీరు చాలా ఓపికతో డ్రైవింగ్ చేస్తారు. బట్ ఎంత ఓపిక చేసినా టైర్లు కానివ్వండి, ఓవర్ స్పీడ్ కానివ్వండి, ఆల్కహాల్ కూడా తీసుకోవద్దు. మీరు ఇంటికి చేరే వరకు, ఇంటికి వచ్చిన తర్వాత మీరు దునియా చేసుకోండి, ఒకరోజు టైం తీసుకోండి, ఇంటికాడ ఎంజాయ్ చేయండి.
మా కోడళ్ళు కానివ్వండి, మా పిల్లలు ఎవరైనా సరే ఏమన్నారు, కానీ డ్రైవింగ్లో మాత్రం ఎటువంటి ఆల్కహాల్ తీసుకోవద్దు, ఎటువంటి మీరు ఓవర్ స్పీడ్ చేయొద్దు, ఓకేనా? ఓవర్ టాకింగ్ చేయొద్దు. మీకోసం special video Saif Cars World నుండి. యాక్చువల్ నా కార్లో అప్లోడ్ చేసే ఉన్నాయి. ఏదున్నా ఫస్ట్ ఇంపార్టెంట్ నా యూట్యూబ్ ఫ్యామిలీ కాబట్టి ఈ వీడియో చేస్తున్నా. ఇది మ్యాక్సిమం షేర్ చేయండి. ఇది కూడా ఒక ఫ్యామిలీ చెప్తున్నాగా, మొత్తం ఓవర్ స్పీడు టైర్ బ్లాస్టింగ్ వల్ల ఇది మొత్తం బండి ఇలా అయిపోయింది. ఇటువంటి పరిస్థితి రావద్దని అయితే మీకు నేను వీడియో చేస్తున్నా. Okay right, best of luck, have nice day, happy journey, enjoy day.